హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులు అలాగే తల్లులు కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి తల్లికి వందనం పథకం పైన కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తల్లికి వందనాన్ని ప్రారంభించడానికి మరి డేట్స్ అయితే రిలీజ్ చేయడం జరిగిందనమాట. దీనికి సంబంధించి మరి శ్రీకాకుళం జిల్లాలో జరిగినటువంటి ఒక పర్యటనలో సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక వ్యాఖ్యలు అయితే చేయడం జరిగిందనమాట. ఈ పథకం ఎప్పుడు అమలు చేస్తారు, ఈ పథకం అమలు పైన విధి విధానాలపైన కూడా ఆయన స్పష్టత అయితే ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ మరి తల్లికి వందనం అమలు పైన ఒక మెలిక కూడా పెట్టడం జరిగిందనమాట. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మీరు పూర్తిగా చూడాలి అనుకుంటే, పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే కనుక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలా అయితేనే మీకు వీడియో అనేది క్లియర్ అండ్ క్లారిటీగా అర్థమవుతుంది. దీంతోపాటు వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ పైన క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఆన్లో పెట్టుకుంటే కనుక నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. తద్వారా మీరు ప్రతి విషయాన్ని కూడా మిస్ అవ్వకుండా తెలుసుకోగలుగుతారు. మన ఛానల్లో కేంద్రం నుంచి అలాగే రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రభుత్వ పథకాల యొక్క సమగ్ర సమాచారం అనేది ఎప్పటికప్పుడు ఇవ్వబడుతూ ఉందన్నమాట. కాబట్టి తప్పకుండా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీకు తెలిసిన విషయాన్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వాట్సాప్ల ద్వారా, ఫేస్బుక్ల ద్వారా షేర్ చేస్తూ ఉండండి. మరి లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మరి తల్లికి వందనం పథకం గురించి ప్రజలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి. మరి ఏపీ ప్రభుత్వం ఎన్నికల హామీల్లో భాగంగా తల్లికి వందనం పథకం పైన కీలక ప్రకటనలు అయితే చేయడం జరిగింది. మరి ఆంధ్రప్రదేశ్లో చదువుకునే ఒకటి నుంచి పన్నెండవ తరగతి వరకు చదువుకునే ప్రతి విద్యార్థికి కూడా పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ఆయన చెప్పడం అయితే జరిగిందనమాట. మరి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా పదిహేను వేల రూపాయల చొప్పున వారి యొక్క తల్లుల ఖాతాల్లోకి జమ చేస్తాము అని చెప్పడం అయితే జరిగిందండి. అయితే మరి మనకి గత విద్యా సంవత్సరంలో ఈ పథకం అయితే అమలు కాలేదు. మరి మనకి ఇప్పుడైతే వేసవి సెలవులు జరుగుతూ ఉన్నాయి. తర్వాత మరి మనకి జూన్ పన్నెండు నుంచి కూడా కొత్త విద్యా సంవత్సరం అనేది స్టార్ట్ అవబోతుంది. కాబట్టి ఈ కొత్త విద్యా సంవత్సరంలో ఈ యొక్క తల్లికి వందన పథకాన్ని అమలు చేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. ఈ పథకం గురించి మరి ఎంతగానో ఎదురు చూస్తున్నారంటే, గతంలో ఈ తల్లికి వందన పథకం మనకి అమ్మఒడి పేరుతో ఉండేదన్నమాట. గత ప్రభుత్వం మనకి తల్లికి వందనం పేరు పైన ఇంట్లో ఒక విద్యార్థికి మాత్రమే పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఇచ్చేవారు అనమాట. మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే పదిహేను వేలు ఇస్తామని చెప్పడం జరిగిందండి. అనుకున్నట్టుగానే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. సంవత్సర కాలం గడుస్తున్నా కానీ ఇంకా ఈ యొక్క పథకం అనేది ప్రారంభం కాలేదు అని చెప్పి తల్లులు అలాగే విద్యార్థులు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా ఎంతో అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఈ విధంగా ఉండగా ఇప్పుడు మరి మనకి శ్రీకాకుళంలో జరిగినటువంటి ఒక సభలో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే దీనికి సంబంధించిన కీలక వ్యాఖ్యలు అయితే చేయడం జరిగిందనమాట. ఈ పథకం యొక్క విధి విధానాల గురించి కూడా కొన్ని వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. అవేంటో ఒకసారి మనం డీటెయిల్గా తెలుసుకుందామండి. తల్లికి వందనం పైన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక మెలిక అయితే పెట్టడం జరిగింది. తల్లికి వందనాన్ని ఇన్స్టాల్మెంట్ స్కీమ్గా మార్చే యోజనలో ఉన్నాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. పదిహేను వేలు మరి ఒకసారి ఇవ్వాలా లేకపోతే ఇన్స్టాల్మెంట్ రూపంలో రెండు సార్లు ఇవ్వాలా అని చెప్పి ఆలోచిస్తా ఉన్నాము అని చెప్పి శ్రీకాకుళం జిల్లా పర్యటనలో తల్లికి వందనం పైన సీఎం వ్యాఖ్యానించడం అయితే జరిగిందండి. ఇప్పటికే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం తల్లికి వందనం ఇవ్వలేదు. విద్యా సంవత్సరం ముగిసినా కూడా తల్లికి వందనం ఇవ్వలేదని చెప్పి తల్లులు అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారండి. మేలో పదిహేను వేలు ఇస్తామని చెప్పి ఒకేసారి ఇస్తామని చెప్పి గతంలో చెప్పిగా చెప్పినా కానీ ఇప్పుడు దీనికి సంబంధించి విధి విధానాలన్నీ మారటం మారటం వల్ల మరి ఈ విధంగా చర్చ అయితే జరుగుతూ ఉందన్నమాట. మరి ఆ గతంలో ఇవ్వలేదు కాబట్టి రాష్ట్రంలో మరి ఇప్పుడు ఈ యొక్క మే నుంచి కూడా ఈ యొక్క అప్లికేషన్స్ అనేవి తీసుకుని దీనికి సంబంధించి నిజమైన అర్హులను గుర్తించి మరి మే ఎండింగ్ నుంచి కూడా ఈ యొక్క తల్లికి వందన పథకం యొక్క డబ్బులను అర్హత గల ప్రతి తల్లి యొక్క ఖాతాలోకి జమ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నట్టయితే తెలుస్తుందండి. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా చదువుకుంటున్న విద్యార్థుల యొక్క తల్లులు ఉన్నారో వారందరూ కూడా అప్లై చేసుకోవడానికి మీరు యొక్క డాక్యుమెంట్స్ అనేవి సిద్ధంగా ఉంచుకోవాలన్నమాట. ఈ డాక్యుమెంట్స్ ఏంటి అనేసి మనం ఒకసారి చూసుకున్నట్టయితే కనుక తప్పనిసరిగా ఆధార్ కార్డు, రేషన్ కార్డు కలిగి ఉండాలండి. తల్లి యొక్క ఆధార్ కార్డుకి ఈకేవైసీ అయి ఉండాలన్నమాట. అలాగే రేషన్ కార్డు, మీకు రేషన్ కార్డు ఉండాలి కంపల్సరీ. మీ రేషన్ కార్డులో ఎంతమంది సభ్యులు ఉన్నారో అంతమంది సభ్యులు కూడా వేలిముద్రల ద్వారా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయాలండి. ఈ ఈకేవైసీ ప్రాసెస్ అనేది మీకు రేషన్ డీలర్లు కూడా కంప్లీట్ చేస్తారనమాట. తర్వాత మీ యొక్క పిల్లవాడి యొక్క ఆధార్ కార్డు, మీ ఇంట్లో మీరు ఇద్దరు పిల్లలకి తల్లికి వందనం అప్లై చేయాలనుకున్నా, ముగ్గురు పిల్లలకి తల్లికి వందనం అప్లై చేయాలనుకున్నా, నలుగురు పిల్లలకి తల్లికి వందనం అప్లై చేయాలనుకున్నా కానీ ప్రతి పిల్లవాడికి కూడా ఈ యొక్క ఆధార్ కార్డు అనేది కంపల్సరీ ఉండాలండి. ఈ ఆధార్ కార్డు అప్డేట్ అయి ఉండాలన్నమాట. మరి పిల్లలంటే పెరుగుతూ ఉంటారు కాబట్టి పిల్లల యొక్క ఆధార్ కార్డు ఐదు సంవత్సరములకు ఒకసారి అప్డేట్ అయితే చేయాలి. ఐదు సంవత్సరములు దాటిన ప్రతి పిల్లవాడికి కూడా ఈ యొక్క ఆధార్ కార్డు అనేది వేలి ముద్రల ద్వారా అప్డేట్ చేయాలండి. ఈ ఆధార్ కార్డు అప్డేట్ అనేది మరి మనకి మీ సేవా కేంద్రాల్లో చేయడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ఆల్రెడీ పిల్లలకి హాలిడేస్ జరుగుతున్నాయి కాబట్టి ఇంకా ఎవరైనా చేయించుకోకుండా ఉంటే కనుక వెంటనే మీరు ఈ యొక్క అప్డేట్ ఆధార్ కార్డు అప్డేట్ని వెంటనే కంప్లీట్ చేసుకోండి. దీంతో పాటుగా తల్లి తన యొక్క ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింకప్ చేయాలండి. దీంతోపాటు మనకి బ్యాంక్ అకౌంట్ కూడా యాక్టివ్లో ఉన్న బ్యాంక్ అకౌంట్ ఉండాలన్నమాట. మరి బ్యాంక్ అకౌంట్ యాక్టివ్లో ఉందా లేదా అని చెప్పి ఒకసారి బ్యాంక్కి వెళ్ళి మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. దీంతో పాటుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు అలాగే ఫోన్ నెంబరు లింకప్ చేయాలండి. ఫోన్ నెంబర్ కూడా యాక్టివ్లో ఉన్న ఫోన్ నెంబర్ ఉండాలన్నమాట. అంటే పనిచేసే ఫోన్ నెంబర్ ఉండాలండి. మీ సిమ్ అనేది ఎప్పటికప్పుడు పనిచేస్తూ ఉండాలన్నమాట. అంటే మీకు గవర్నమెంట్ నుంచి వచ్చే ఏదన్నా డబ్బులు పడినప్పుడు మీకు ఓటీపీలు కానీ మెసేజ్లు కానీ వస్తూ ఉంటాయి. అవి మీకు కంపల్సరీ వచ్చే విధంగా మీ ఫోన్ అనేది పనిచేస్తూ ఉండాలన్నమాట. మీరు ఈకేవైసీ చేయించుకున్నా లేకపోతే ఆధార్ అప్డేట్ చేయించినా కానీ మీ ఫోన్కి ఒక ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ఓటీపీ వచ్చే విధంగా మీ యొక్క ఫోన్ అనేది పనిచేసే విధంగా మీరు చూసుకోవాలి. దీంతో పాటుగా డబ్బులు గవర్నమెంట్ వారు డబ్బులు రిలీజ్ చేసినప్పుడు కూడా మీ ఫోన్కి మెసేజ్ అయితే వస్తుంది, డబ్బులు పడ్డాయి అని చెప్పి. ఆ విధంగా మెసేజ్లు కూడా వచ్చేలాగా మీ ఫోన్ని రన్నింగ్లో పెట్టుకోవాలి. ఫోన్లో మినిమం బ్యాలెన్స్ అనేది, టాక్ టైం బ్యాలెన్స్ అనేది, మెసేజ్ బ్యాలెన్స్ అనేది మీరు మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి. లేకపోతే మీకు డబ్బులు పడుతున్నాయా లేదా, ఒకవేళ మీకు ఎలిజిబిలిటీ ఉందా లేదా, అవన్నీ కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే మీరు మీరు ఫోన్ ద్వారానే తెలుసుకోవచ్చు అనమాట. మీరు ఎక్కడికో వెళ్ళే అవసరం లేకుండా. కాబట్టి దీంతో పాటుగా అతి ముఖ్యమైన అర్హత ఏంటి అంటే ప్రతి విద్యార్థి కూడా డెబ్బై ఐదు శాతం వరకు హాజరు అనేది మెయింటైన్ చేయాలి. అంటే రెగ్యులర్గా పిల్లవాడు స్కూల్కి వెళ్తూ ఉండాలండి. పిల్లవాడు రెగ్యులర్గా స్కూల్కి పంపించే బాధ్యత మాత్రం పూర్తిగా తల్లిదే. కాబట్టి ఈ యొక్క తల్లికి వందనం అని చెప్పి ఈ యొక్క పథకానికి పేరు పెట్టడం జరిగింది. అలాగే పిల్లలు స్కూల్కి వెళ్ళే విధంగా తల్లులు కూడా శ్రద్ధ తీసుకోవాలని చెప్పి ఈ డబ్బులు కూడా తల్లుల యొక్క అకౌంట్లో అయితే వేయడం జరిగింది. ఈ విధంగా సంవత్సరానికి పదిహేను వేలు తల్లుల యొక్క అకౌంట్లో వేయడం వల్ల మరి కుటుంబం యొక్క ఆర్థిక పరిస్థితి వల్ల పిల్లలు చదువుకు దూరం అవ్వకుండా ఉండాలి అన్న ముఖ్యమైన ఉద్దేశంతో గవర్నమెంట్ ఈ పథకాన్ని తీసుకురావడం జరిగిందండి. ఇది చాలా చాలా ముఖ్యమైన పథకం. కాబట్టి ఈ పథకం ఎక్కడ దుర్వినియోగం కాకుండా ప్రతి పిల్లవాడు కూడా, పేదవాళ్ళైన ప్రతి పిల్లవాడు, మధ్యతరగతి పిల్లవాడు, ప్రతి పిల్లవాడు కూడా డబ్బులు లేక, ఆర్థిక స్తోమత సరిగా లేక చదువుకు దూరం అవ్వకూడదు అన్న ఉద్దేశంతో గవర్నమెంట్ వారు ఈ పథకాన్ని ప్రవేశపెట్టారు. కాబట్టి ప్రతి తల్లి కూడా ఈ పథకం ద్వారా లబ్ధి పొందినప్పుడు కంపల్సరీ పిల్లల్ని స్కూల్కి పంపించే దిశగా ఉండాలి అని చెప్పి గవర్నమెంట్ వారు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. డబ్బులు తీసుకుని మీరు పిల్లల్ని స్కూల్కి పంపించకుండా ఉంటే తిరిగి మళ్ళీ మీ దగ్గర నుంచి డబ్బులు వెనక్కి తీసేసుకునే ఆప్షన్ కూడా తీసుకురాబోతోంది గవర్నమెంట్. కాబట్టి ఈ విషయాన్ని అందరూ గమనించండి. ఓకే అండి. మరి ఈ పథకము ఎవరికి రాదు అని ఒకసారి చూసుకున్నట్టయితే కనుక మీ యొక్క రేషన్ కార్డులో ఎవరికైనా తల్లికి కానీ తండ్రికి కానీ గవర్నమెంట్ జాబ్ అనేది చేస్తూ ఉంటే కనుక మీకు ఈ యొక్క తల్లికి వందన పథకం ద్వారా డబ్బులు అనేవి రావు. దీంతో పాటుగా ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ ఉన్నా కానీ ఈ యొక్క తల్లికి పథకం డబ్బుల ద్వారా డబ్బులు అనేవి మీ అకౌంట్లోకి రావన్నమాట. ఈ విధంగా కొంచెం ఈ విధంగా ఈ విధమైన కుటుంబాలు ఎవరైనా ఉంటే కనుక మీరు యొక్క తల్లికి వందన పథకానికి అప్లై చేసుకోకుండా ఉంటేనే మంచిదండి. అంటే ఆర్థికంగా బలంగా ఉన్నవారు ఎవరు కూడా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోకపోవటమే మంచిది. ఈ పథకము కేవలం పేద విద్యార్థులను దృష్టిలో పెట్టుకుని చదువుకోవాలని ఉన్నా కానీ డబ్బులు లేక చదువుకు దూరం అయ్యే విద్యార్థులను దృష్టిలో పెట్టుకుని తీసుకొచ్చింది. కాబట్టి మనందరము కూడా మనకి స్తోమత ఉన్నవాళ్ళు ఎవరు కూడా అప్లై చేసుకోకండి. స్తోమత లేనివారు అప్లై చేసుకునే అవకాశం వాళ్ళకి ఇవ్వండి. ఆ విధంగా పేదవాళ్ళ పేద పిల్లలు చదువుకునే అవకాశాన్ని మనం కూడా కల్పించాలి. గవర్నమెంట్ వారే కాకుండా అండి మనం కూడా కల్పించాలి. చాలామంది ఏం చేస్తున్నారంటే అర్హత లేకపోయినా కానీ అప్లై చేసేసుకోవటము, లేకపోతే దొంగ సర్టిఫికేట్స్, లేకపోతే దొంగ అర్హత అంతా సాధించేసి తీసేసుకోవడం జరుగుతుందండి. పిల్లలకి చదువుకు సంబంధించిన, పిల్లలకి భవిష్యత్తుకు సంబంధించిన పథకం కాబట్టి ఈ పథకము ఎక్కడా దుర్వినియోగం కాకుండా గవర్నమెంటే కాకుండా ఇటు ప్రజలు కూడా సహకరించాలని చెప్పి ఒక మంచి నిర్ణయం అయితే మనందరం తీసుకోవాలని చెప్పి ఛానల్ ద్వారా నేను చెప్పాలనుకుంటున్నాను. కాబట్టి ఈ విషయాన్ని ఎవరైతే వీడియో చూస్తూ ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా గమనించండి. ఈ విధంగా చేస్తే మనం కూడా పిల్లల భవిష్యత్తుకి, రేపొద్దున మన రాష్ట్ర అభివృద్ధికి, మన దేశ అభివృద్ధికి ఎంతో కొంత దోహదపడిన వారం అవుతాము. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే తల్లులు ఉన్నారో వారందరికీ కూడా అవకాశం అయితే రాబోతుంది. కాబట్టి నేను చెప్పినటువంటి ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు సిద్ధం చేసుకుని రెడీగా ఉంటే కనుక మీకు వెంటనే డబ్బులు అనేవి అకౌంట్లో వేసే వేయడం అయితే జరుగుతుందన్నమాట. అప్లై చేసుకున్న తర్వాత పూర్తిగా వెరిఫికేషన్ అనేది జరుగుతుందండి. వెరిఫికేషన్ అయ్యి మీకు నిజంగా అర్హత ఉంటేనే డబ్బులు అనేవి మీ అకౌంట్లోకి వేస్తారనమాట. ఓకే అండి, ఇదండి తల్లికి వందనం పథకం పైన. మరి ఏంటంటే ఈ పథకం ద్వారా డబ్బులు పదిహేను వేలు ఒకసారి వేయాలా, లేకపోతే రెండు సార్లుగా, అంటే అన్నదాత సుఖీభవ పథకాన్ని మూడు విడతల్లో ఎలాగ ఇస్తామని చెప్పి చెప్పారో అలాగే యొక్క తల్లికి వందనం పథకం కూడా రెండు విడతల్లో ఇవ్వాలని చెప్పి దీనికి సంబంధించిన అధికారులతో చర్చలు, సమావేశాలు జరుగుతున్నాయండి. పూర్తి సమాచారము, పూర్తి అప్డేట్ అయితే ఇంకా రావాల్సి ఉందన్నమాట. అప్డేట్ రాగానే నేను మీకు వెంటనే అప్డేట్ చేస్తాను. ఇదండి ఇవాళ వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.